SNews ongole gittalu channel చూస్తున్న రైతు మిత్రులకు స్వాగతం. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ అందమైన సుందరమైన ఒంగోలు గిత్తల జత గిద్దలూరు మండలం akkireddypalli గ్రామంలోని kuthulla dhakshith reddy Nisanth రెడ్డిల ఎద్దుల జత. ఇవి గుంటూరు జిల్లా prattipadu లో జరిగినటువంటి ఒంగోలు జాతి పశు ప్రదర్శనలో పాలపల్లు విభాగంలో పాల్గొని మొదటి బహుమతిని పొందినటువంటి ఒంగోలు గిత్తలు. ఈ ఒంగోలు గిత్తలు ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం akkireddypalli గ్రామానికి చెందినవి. ఇందులో ఈ కనిపించే అందమైన ఒంగోలు గిత్తకు అందాల పోటీలో రెండవ బహుమతిని పొందింది. రెండవ బహుమతి పొందిన ఒంగోలు గిత్త ఇదే.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
గిద్దలూరు నుంచి వచ్చాము. akkireddypalli గ్రామము, గిద్దలూరు మండలము, ప్రకాశం జిల్లా. kuthulla dhakshith reddy, nisanth reddy గారి గిత్తలు.
మొన్న వచ్చినప్పుడు ఏమి పోటీల్లో మొన్న ఏం చేసి మొదటి రోజు
న్యూ మొదటి రోజు ఫస్ట్ ప్రైజ్
they విభాగంలో?
పాల పండ్ల విభాగంలో
పాలపల్ల విభాగంలో మొదటి ప్రైజు.
మొదటి ప్రైజ్.
అలాగే ఇంకోటి ఏదో అందాల పోటీలో కూడా ఒక
అందాల పోటీలో చిన్నది, అందాల పోటీ Second prize.
సెకండ్ ప్రైజు.